నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం గలతీ పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనం. మీరు నాకు అన్యాయము చేయలేదు. మొదటిసారి శరీర దౌర్బల్యము కలిగినను నేను సువార్త మీకు ప్రకటించితినని ఎరుగుదురు. ప్రియా దేవుని బిడ్డలారా, శరీర దౌర్బల్యము ఇది కంటి సమస్య కానీ, మలేరియా కానీ, పౌలు శరీరంలోని ముళ్ళు కానీ, లేక రాళ్ల దెబ్బల వల్ల కలిగిన శరీర వైకల్యం కానీ కావచ్చు. అది ఏదైనా దానిలో ఏదో శరీర సంబంధమైన సమస్య ఉన్నట్లు కనబడుతున్నది. దేవుని చిత్తంలో ఉంటూ క్రైస్తవ సేవలో చురుగ్గా ఉండే ఒక నమ్మకమైన విశ్వాసికి కూడా కొన్నిసార్లు అనారోగ్యం, శరీరంలో బాధ లేదా బలహీనతలు కలగవచ్చు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షలోం.